ఇది మారేడు చెట్టు అండి.
హాయ్ అండి.
ఇది పురుగు పట్టేసిందని అంతా కట్ చేసేసాను. మళ్ళీ చూడండి ఈ విధంగా చిగుళ్ళు ఎన్ని చిగుళ్ళు వచ్చాయో. టూ త్రీ డేస్ అయిందండి చిగుళ్ళు వచ్చాయి. మనకి శివుడికి ఇష్టం కదా, ఈ ఆకుల్ని మనం తుంచి ఎవ్రీ మండే మనం పెట్టొచ్చు అనమాట.
చూసారా, ఈ పురుగులేనండి. నేను ఎండగా ఉందని చెప్పి మార్నింగ్ వెళ్ళలేదాన్ని కాదు garden లోకి. ఈ విధంగా పట్టేసాయి అన్నమాట. వర్షం పడుతుంది కదా అని మార్నింగ్ వెళ్ళాను అనమాట. చూసేసరికి ఇవన్నీ ఇలా పట్టేసాయి. చూసారా, ఇంత మంచిగా ఉన్న ఆకుల్ని, ఇంత మంచి మొక్కని ఆ విధంగా చేసాయి. ఎంత మంచిగా ఉందో చూసారా మారేడు. మనం పెంచుకుంటే ఇంత బాగుంటుంది.
పురుగు పట్టేసింది కదండి, అన్నీ కట్ చేసేసాను కదా, కొమ్మలన్నీ కట్ చేసేసాను. పురుగు ఉన్నదని చెప్పి అన్ని పురుగుల్ని తీసేసి కట్ చేసి పడేసాను. మళ్ళీ ఇగో ఈ విధంగా చూడండి చక్కని చిగుళ్ళు ఎలా వచ్చాయో. ఇవి చక్కగా మనము శివునికి ఇష్టం కదా మారేడు పత్రి, ఈ విధంగా చక్కగా వస్తాయండి. మనకి బజార్లో కొన్నివైతే పురుగు పట్టేసి అవి మూడు ఆకులు ఏ దేనికి ఉండదండి, అన్నీ చిత్త పట్టేసే ఉంటాయి, చీడ పట్టేసి ఉంటాయి. మనకి ఈ విధంగా వేసుకుంటే చక్కగా చిగుళ్ళు చూసారా, మండే మండే చక్కగా కోసి శివునికి పెట్టొచ్చు. Thank you for watching.